అది రాంగని వీళ్ళు ఏం చెప్తారు? నీకు అమ్మ ఒడి రాలేదు మీకు, లేకపోతే మీకు ఇల్లు రాలేదు, మీకు ఏ ఇల్లు ఇవ్వకుండానే ఇచ్చానని చెప్తున్నాడు, మీకు అమ్మ ఒడి ఇవ్వకుండానే ఇచ్చానని చెప్తున్నాడు, విద్యాదీవెన ఇవ్వకుండానే ఇచ్చానని చెప్తున్నాడు, మీకు పెన్షన్ ఇంటికి రావట్లేదు, మీ ఇంటికి సంబంధించినటువంటి ఏదైతే దాని పేరేంటది కాపు నేస్తం రావట్లేదు, లేకపోతే మీ ఇంటికి చేయూత రాలేదు, మీ ఇంటికి రైతు రుణమా రైతులకు సంబంధించిన డబ్బులు రాలేదు, మీ ఇంటికి డ్వాక్రా రుణమాఫీ రాలేదు, మేము వస్తే సాధిస్తామని ఏమన్నా చెప్పగలుగుతారా వీళ్ళు?
హ్మ్. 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 లేదు. హ్మ్.
లేదు. కాబట్టి అవి వాటిని ఇంకేం విమర్శించాలా ప్రభుత్వ పథకాల మీద?
హ్మ్.
వీళ్ళ పథకాలు ఏమేమి వస్తాయి అనేటువంటిది ఆల్రెడీ చంద్రబాబు ఉపన్యాసంలో చెప్తున్నాడు.
ఆరు. హ్మ్.
అప్పుడు మరి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలి?
హ్మ్.
పవన్ కళ్యాణ్ ముందు పెట్టిందే చంద్రబాబు. ఎందుకంటే పథకాల గురించి ఏదో చేస్తానని చెప్పి గనక చంద్రబాబు చెప్తే నవ్వుతుంటారు.
హ్మ్.
ఎందుకని ఇప్పుడు ఆ సూపర్ సిక్స్ అని చెప్తుంటే నమ్మేటువంటి వాళ్ళు పర్సంటేజ్ ఎంతనే చూడాలి.
హ్మ్. అవును. అంతే.
ఎవడొచ్చినా మాకు పథకాలు ఎవడు ఎత్తలేడులే, అంతకంటే ఎక్కువ ఇస్తాడు సచ్చినట్టు అనుకుంటే ఓకే వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది ఎప్పుడు రావాలి? సాధారణంగా వస్తుంది. ఇవాళ పథకం తీసుకున్నటువంటి వాడు తన పథకం పోతుందన్న భయం లేదు, ఎందుకు తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చింది కాబట్టి.
హ్మ్.
అది చంద్రబాబు ఇస్తాడా లేడా అన్నటువంటి అపనమ్మకం అయితే ఉంది.
హ్మ్.
ఆ అపనమ్మకం పెరగాలి అంటే ఈ ప్రభుత్వం పడిపోతుందన్నటువంటి ఒక మాస్ టాక్ రావాలి.
హ్మ్. హ్మ్.
అయిపోయింది, ఇంకా రేపే పడిపోయాడు. ఇప్పుడు ఒక మౌత్ టాక్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు ఆ మధ్యన.
హ్మ్.
అయిపోయింది jagan కి, ఇంకా అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నారు.